ఇలాగా నేను వాక్యం చెప్తాను, పాటలు పాడతాను, నేను ఇలాగ అవుతానని నేను ఎప్పుడు ఊహించుకోలేదండి. సోదరం చెప్పండి, మీ అందరికి తెలియదులే, ఈ బల్లిపాడు గ్రామంలో అందరికి కూడా తెలుసు ఇలాగ నేను సేవ చేస్తానని ఎప్పుడు వాళ్ళు కూడా ఊహించుకుని ఉండరు. గారు ఎప్పుడైనా అనుకున్నారు మీరు? హల్లెలూయా. నేను సేవ చేస్తున్నాను ఎప్పుడైనా అనుకున్నారు మీరు? హల్లెలూయా. మాకు బేబీ గారు దీవెనలో పరిచయం తక్కువ మనకు తెలదలే, నా విషయం తెలదు, నా చరిత్ర తెలదు కదా. హల్లెలూయా. మరి ఏమీ కాని నన్ను దేవుడు ఇలాగన నడిపించాడు. నడిపింపుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. నేను అందుకే అంటానమాట, ఇంకా ఏ రూట్లో తీసుకెళ్తాడో ఆయన. హల్లెలూయా. అమ్మా, ఏ విధంగా తీసుకెళ్తాడో నన్ను, లేదా నాకు అప్పగించిన ఈ పరిచర్యను, నాకు ఇచ్చిన బిడ్డలను, భార్యను, నాతో సహవాసం కలిగి ఒకవేళ దేవుని సేవిస్తున్న ప్రజలను ఎలా ఏ విధంగా తీసుకెళ్తాడనేది ఆయన ఒక్కడికే తెలుసు. క్రీస్తు నేడు పుట్టిన చెప్పండి హల్లెలూయా. మనం దేవుని హస్తానికి మనం ఏం చేయాలంట? అప్పగించుకోవాలి. ఎవరికి అప్పగించుకోవాలంట? మనం ఆ దేవుని హస్తానికి అప్పగించుకోవాలి. నేనేమి కాను బాబు, అమ్మా నేనేమై ఉన్నా కూడా నీవే. హల్లెలూయా. దావీదు గారు ఏమన్నా తెలిసి చూడండి ఒక మాట, 131వ కీర్తనలో దావీదు గారు దేవునితో సంభాషిస్తూ మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడో చూడండి, ఒక మాటను చూసుకుందాం. దావీదు ఈ విధంగా అడుగుతున్నాడు అన్నమాట. ఏమని అడుగుతున్నాడు? 131వ కీర్తనలో మనం చూసినప్పుడు, యెహోవా నా హృదయము అహంకారము గలది కాదు, నా కన్నులు మీదు చూసుచున్నవి కావు, నాకు అందని వాటి అందైనను గొప్పవాటి అందైనను నేను అభ్యాసం చేసుకొనుట లేదు. నేను నా ప్రాణమును నిమ్మలపరుచుకుని ఉన్నాను, సముదాయించుకుని ఉన్నాను. క్రీస్తు నేడు పుట్టిన. ఏమన్నాడు ఇక్కడ కీర్తనకారుడు? మరలా మీరు చదివితే నాకు బాగుంటుంది. 131వ కీర్తన మొదటి వచనమును చూస్తే, యెహోవా నా హృదయము అహంకారము గలది కాదు, నా కన్నులు మీదు చూసుచున్నవి కావు, నాకు అందని వాటి అందైనను గొప్ప వాటి అందైనను నేను అభ్యాసం చేసుకునలేదు. హల్లెలూయా. నేను నా ప్రాణమును నిమ్మలపరుచుకుని ఉన్నాను, సముదాయించుకుని.
ఆకాశానికి కొందరు ఆకాశానికి ఏతరం వచ్చిన హల్లెలూయా. అది మనకు అందుతుందో అందదో తెలియదు, వస్తుందో రాదో తెలియదు. అంత అవసరం అంటారా దాన్ని మనం ఆశించటం? మనకు దేవుడు ఏది ఇచ్చాడో ఇచ్చిన దాంట్లో ఎలా ఉండాలి? తృప్తి కలిగి ఉండాలి. ఆమేన్. అంతే కదా, ఇచ్చిన దాంట్లో తృప్తి కలిగి ఉండాలి. కానీ అందని వాటిని ఆశించడం చాలా భయంకరమైన దుర్భరమైన పరిస్థితి అంటే జీవితం అంటది. ఆమేన్. నిజము, దావీదు అటువంటి ఆలోచన గలవాడు కాదంట. ఈయన ఎటువంటి వాడంటే గమనించండి, ఎప్పటికప్పుడే ఇతడు తగ్గింపు కలిగిన వాడంట. హల్లెలూయా. శత్రువు దావీదు గారిని తరుముతున్నాడంట. తరుముతున్నప్పుడు అమ్మా కొందరు ఏం చేస్తారు తెలుసా? ఎదురెళ్ళిపోతారు కదా. ఒక రాత్రి దేవుడు అన్నాడు దావీదుతోటి, దావీదు ఇదిగో నీ శత్రువును నీ చేతులకి అప్పగిస్తున్నాను అన్నాడు. ఆమేన్. మరి దేవుడు శత్రువును అప్పగించినప్పుడు దావీదు తీసుకోవాలక్కర్లొద్దా? నీ శత్రువుని నీ చేతులకు అప్పగిస్తున్నాను దావీదు అని చెప్పినప్పుడు మరి దావీదు ఏం చేశాడంటే, అమ్మా దేవుడు సెలవిచ్చినప్పుడు కూడా ఏం చేశాడు తెలుసా? అహిల్లా గృహం దగ్గర సమూయేలు గ్రంథం 24వ అధ్యాయంలో చూడండి, ఒక మాట చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం 24వ అధ్యాయంలో చూస్తే అహిల్లా గృహం దగ్గర, గృహ దగ్గర అక్కడ సౌలు గాఢ నిద్రలో ఉండగానంట దేవుడు దావీదుకు సౌలును అప్పగించినప్పుడు కూడానంట దావీదు గారు ఏం చేశాడు తెలుసు అంటారా? శత్రువుని చంపక ఏం చేశాడు? 24 మొదటి నుంచి 2 వచనాల్లో చూసినప్పుడు అప్పుడు సౌలు ఇజ్రాయేలు అందరిలో నుండి అమ్మా 3000 మందిని ఏర్పరుచుకుని వచ్చి కొండ మేకలను వాసములను శీల పర్వతములను దావీదును అతని జనుల వెదగడానికి బయలుదేరాడంట. స్తోత్రం చెప్పండి. అప్పుడు మార్గమునున్న గొర్రెల దొడ్లో అతడు రాగా అక్కడ గృహ ఒకటి కనబడును. అందులో సౌలు పోగా దావీదును అతని జనులను ఆ గృహ లోపల భాగములో ఉండిరి గనుకను దావీదు జనులు, ఇదిగో నీ దృష్టికి ఏది మంచిదో అది నీవు అతనికి చేయనట్లు నీ శత్రువును నీ చేతికి అప్పగిస్తున్నాను అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
కొన్ని వందల మందితో సౌలు దావీదుని చంపటానికి వచ్చేసాడు. అహిల ఆ గృహం దగ్గర శిల పర్వతము నందు దేవుడు మాట్లాడుతున్నాడు అనమాట. ఇదిగో అని చెప్పినప్పుడు దావీదు ఏం చేసాడు తెలుసు అంటారా? సౌలు పండుకున్నప్పుడు దేవుడు చేతికి అప్పగించినప్పుడు కూడా దావీదు ఆ శత్రువుకి హాని చేయలేదంట. కానీ ఏం చేశాడంటే దేవుడు అప్పగించినప్పుడు కూడా ఆ సౌలు వస్త్రపు చెంగిని కోసాడంట. స్తోత్రం చెప్పండి. ఆ వస్త్రపు చెంగి శత్రువు హాని చేయకోకుండా శత్రువు వస్త్రపు చెంగిని కోసి ఏం చేశాడంటే, గమనించండి నా వల్ల కాదని చెప్పి ఆ క్షమాపణ కలిగిన వాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే 131వ కీర్తనలో మనం చదువుకున్నాం కదా, సన్నుపాలు విడిచిన బిడ్డ తల్లి యొద్ద ఎలాగైతే అభ్యాసం చేస్తూ ఉంటుందో ప్రభువా నీ సన్నిధిలో నేను అలాగనే ఉన్నానని చెప్పి నిత్యము దేవుని మందిరములోనంట ప్రార్థించేవాడుగా, దేవుని మీద ఆధారపడిన వాడుగా, దేవుణ్ణి సేవించే వ్యక్తిగా దావీదు ఉన్నాడంట. స్తోత్రం చెప్పండి. నిజం, ఈ రోజున దావీదును ఎందుకు దేవుడు హెచ్చించాడు, ఎందుకు దావీదుని ఆశీర్వదించాడనంటే గమనించండి, దావీదు గారిలో ఉన్న తగ్గింపు, దేవుని పట్ల ఉన్న ప్రేమ, దేవుని పని యొక్క ఉద్దేశాలు కలిగి ఉన్నాడంట. స్తోత్రం చెప్పండి. ఈ రోజున మనము దేవుని ఉద్దేశాలకు లోబడాలి, దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చేవారుగా ఉండాలి, ప్రభు సముఖాన్ని మనం చేరి ఉన్నవారుగా ఉండాలి. కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. దావీదు గారి కుటుంబంలో దావీదుకి ఎవరు శత్రువులు తెలుసా? తను చేసుకున్న తన భార్యే తనకు శత్రువు. రెండోది తన గర్భాన్ని పుట్టిన తన కొడుకు అబ్షాలోమే శత్రువు, తన మామగారు తనకు శత్రువు. హల్లెలూయా. నిజమండి, దావీదు రాజు అయి ఉన్నప్పుడు కూడా దావీదు గారికి అనేక మంది శత్రువులు ఉన్నారు. ఉన్నప్పుడు కూడా దేవుణ్ణి విడిచిపెట్టలేదుండోయ్. స్తోత్రం చెప్పండి గట్టిగా. నిజమంటే దేవుణ్ణి సేవించడం మానలా. ఈ రోజున నువ్వు ఈ రోజున దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేయవారు అనేకులు ఉన్నారండి. ఆమేన్. ఈ రోజున దేవుడు నీ పట్ల సమస్త కార్యములు ఆయన కనికరము నీ పైన ఉండాలి అని అంటే మనము దేవునికి లోబడిన వారముగా మనం ఉండాలి. క్రీస్తు నేడు పుట్టును. నిజము, దేవునికి మాట లోబడిన వారముగా ఉన్నప్పుడు, దేవుణ్ణి సేవిస్తున్నప్పుడు, దేవుడు మన కొరకు మనతో ఏదైతే మాట్లాడతాడో, నీకు నువ్వు ఎలాగుండాలని కోరుకుంటాడో, నువ్వు ఎలాగుండాలని ఆయన మాట్లాడతాడో, నువ్వు అలాగుండేటట్టుగా నన్ను దేవుడు కన్ఫామ్గా చేయగలిగిన సమర్థుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మనంతట మనం ఏదైనా అవ్వాలనుకుంటే అవ్వం, కానీ దేవుడు ఏదైనా మనం అవ్వాలనుకున్నప్పుడు దేవుడు మన పట్ల చేయటానికి సమర్థుడై ఉన్నాడు. క్రీస్తు నేడు పుట్టును.
అందుకే చూడండి, ఒక మాట చూద్దాం. హెబ్రీ పత్రికలో చూద్దాం మాట, 10వ అధ్యాయం 23వ వచనంలో అన్నాడు, దేవుడు మన పట్ల చేసిన మా వాగ్దానాన్ని బట్టి, మా దేవుడు మన పట్ల కలిగి ఉన్న ప్రణాళికను బట్టి, సంకల్పం బట్టి దేవుడు మనకి ఏదైతే వాగ్దానం చేశాడో మనము ఆ వాగ్దానం కొరకు ఏం చేయాలన్నాడు హెబ్రీ పత్రికలో చూడండి. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 23వ వచనంలో చూడండి, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక అమ్మ మనము నిరీక్షణ విషయమై మనము ఒప్పుకున్న దానిని. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. 2025లో మనం ఉన్నాం, 2026లో మనం ప్రవేశించబోతున్నాం. కొన్ని ఒక గంటలో ప్రవేశించబోతున్నాం. ఇప్పుడు వరకు ప్రార్థన చేసాం, అందరూ కూడా ప్రార్థన చేసాం. ఎవరు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా దేని కొరకు ప్రార్థన చేసావు, ఎలా ఉండాలని ప్రార్థన చేసావు, ఎలా ఉండాలని దేవుని ఏం అడిగావు? హల్లెలూయా. ఇప్పుడు సొలొమోను ఒక రాత్రి 1000 దహన బలులు అర్పించాడంట. 1000 దహన బలులు అర్పిస్తే ఆ రాత్రి దేవుడు అన్నాడంట, ఏమన్నాడు దినవృత్తాంతాల గ్రంథంలో, నీకేం కావాలో అడుగు అన్నాడంట. ఏమన్నాడమ్మా? నీకేం కావాలో అడగమన్నాడంట. అడగమన్నప్పుడు ఏం అడగాలైనా? శత్రువు ప్రాణాలను అడగాలి, లేకపోతే ఆస్తి అడగాలి, లేకపోతే పదవులను అడగాలి. ఇప్పుడు మనల్ని అడగమంటే ఏమంటారు? హల్లెలూయా చెప్పండి. ఇప్పుడు మనల్ని అడగమంటే మనం ఏమడుగుతాం? హల్లెలూయా. నిజమండి, అడగటానికి కూడా హద్దు ఉండాలి. హద్దును బట్టి మనం ఎప్పుడైతే అడుగుతామో గొప్ప వాటిని అడగకూడదు కానీ. హల్లెలూయా. సొలొమోను అడుగుతున్నాడు, ఏమన్నాడంటే ఈ ప్రజలు నడిపించడానికి నాకు చక్కని జ్ఞానం కావాలని అడిగినప్పుడు ఆయన ఏమన్నాడు, జ్ఞానంతో పాటు సర్వ సంపదలు నీకు ఇస్తున్నాను అన్నాడు. క్రీస్తు నేటి పుట్టును. ఈరోజు మనం ఏం అడిగాము? ఈరోజు మీరు అందరికీ తెలుసు నేను ఏమని ప్రార్థన చేస్తాను. ఇక్కడ నేను ఒకే ఒక ప్రార్థన చేశాను, బాబు నువ్వు పిలిచావు నాయన, ఈ పరిచర్యను నాయన నాకు అప్పగించావు. హల్లెలూయా. ఏమని ప్రార్థన చేశాను? నువ్వు పిలిచావు, ఈ పరిచర్యను నాకు అప్పగించావు, ఈ పరిచర్యను అప్పగించిన నువ్వు చెయ్యి అన్నావు నాయన. నువ్వు చేయమన్నావు గనుక ఇదిగో నేను నిలబడ్డాను, దీన్ని కొనసాగించేవాడువు నీవే. క్రీస్తు నేడు పుట్టును.
అవును కదా? నా అంతట నేను కట్టుకున్నది కాదు ఇది, నా అంతట నేను ఏర్పరచుకున్నది కాదు ఇది. స్థలం మందిరం కూడా దేవుడు చూపించాడు, దేవుడు చూపించాడు, దేవుడు తీసుకొచ్చాడు, దేవుడు ఇక్కడ నిలబెట్టాడు. అదే అడుగుతున్నాను అనమాట. నువ్వు తీసుకొచ్చావు బాబు, నువ్వు చూపించావు బాబు, తీసుకొచ్చావు బాబు, నిలబెట్టావు, కట్టావు బాబు. ఇక్కడ అనేకమైన ఆటంకాలు ఉన్నాయి, వ్యతిరేకతలు ఉన్నాయి బాబు. ఇది నీ కార్యమునైనా నీ పని కాదు నాయన అని చెప్పి నేను ప్రార్థన చేస్తున్నాను. దేవుని మహిమ కలుగును గాక. నిజమే, దేవుడు ఒక మాట ఇచ్చాడంటే అది నెరవేరుస్తాడంట. క్రీస్తు నేడు పుట్టిను చెప్పండి హల్లెలూయా. నిజమండి, దేవుడు ఒక మాట ఇస్తే ఆ మాటను నెరవేరుస్తాడు. అబ్రహాం గారితో ఒక మాట ఇచ్చాడు. ఆదికాండం 15 అధ్యాయం చూడండి. ఆదికాండం 15 అధ్యాయంలో అబ్రహాం గారికి ఒక మాట ఇచ్చాడు దేవుడు. ఆ మాట ఇచ్చినప్పుడు ఏమని ఎలాగ ఇచ్చాడు చూడండి. ఇచ్చిన మాటను మరలా ఎలాగ జ్ఞాపకం చేసుకుని ఆ ప్రజలు ఇబ్బందులు శ్రమల్లో నలిగిపోతున్నప్పుడు జ్ఞాపకం చేసుకుని మరలా వారిని ఎలాగ విడిపించడనే దాని కొరకు మనం ఒక్కసారి చూద్దాం. ఆదికాండం 15 అధ్యాయంలో ఒక మాటను చూసుకుందాం చూడండి. 15 అధ్యాయంలో 10వ వచనం కానించి మన మాటను మనం చూద్దామా? చూడండి, 9వ వచనం కానించి, ఆయన 3 ఏళ్ళు పెయ్యను, 3 ఏళ్ళు మేకను, 3 ఏళ్ళు పొట్టేళ్లను, ఒక తెల్లని గువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పెను. అతడు అవన్నీ తీసుకుని వాటిని నడుమున ఖండించి దేని ఖండమును దాని ఖండము ఎదురుగా నుంచెను. ఆ పక్షు అతడు ఖండింపలేదు. ఆ గద్దను ఆ కళేబరం మీద వాలినప్పుడు అబ్రహాం వాటిని తోలివేసెను. పొద్దు పోయినప్పుడు అబ్రహాము గాఢ నిద్రలో గాఢ నిద్రపట్టెను. భయంకరమైన కటిక చీకటి అతని కమ్మగా ఆయన నీ సంతతి తమది కాని దేశమునకు నివసించి ఆ దేశము ఆ వారికి దాసులుగా నుందురు. వారు 430 ఏండ్లు వీరిని శ్రమ పెడుదురు. వీరు ఎవరికి దాసులవుదురు? ఆ జనమునకు నేనే తీర్పు తీరుస్తాను. నేను వాళ్ళ మిక్కిలి ఆశతో బయటకు వస్తాను, నేను తీసుకొస్తానని చెప్పి దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేశాడు. క్రీస్తు నేడు పుట్టినో.
ఎన్ని వందల సంవత్సరాలు అంట? మా ఐదారు సినిమాలు, ఎన్ని సినిమాలో నేను పాట పాడాను కదా, నాకు ఇంటికాడ కొంత శోధన. ఎంతవరకు ఈ కన్నీళ్ళు, ఎంతవరకు ఈ కష్టాలు, ఎంతవరకు ఈ వేదనలు, తండ్రేవా దయచూపవా, తండ్రి దయదాల్చవా, నీవే నా దిక్కని నిన్నే నమ్ముకుని ప్రార్థనతో నిన్నే వేడుకొందునయ్యా, నా దీన ప్రార్థన ఆలకించుమా. హల్లెలూయా. ఎంతవరకు అంటే శ్రమలు 434 సంవత్సరాల వారు తమదు కాని దేశంలో వారికి దాసులై ఉంటారు. వారిని శ్రమ పెట్టిన వారికి నేనే తీర్పు. ఇప్పుడు ఈ రోజున మనల్ని ఎవరైనా బాధ పెడుతున్నారు అనుకో, మనల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారు అనుకో, మనల్ని ఎవరైనా శ్రమ పెడుతున్నారు అనుకో, మనది ఎవరైనా ఆక్రమించుకున్నారు అనుకో. ఒక మాట చిక్కాల్లో టోప్సేన్ గారు అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన వ్యవసాయం చేసేవాడిని నేను. ఆయన వ్యవసాయం చేసేవాడిని. పంట పంటకి నేను వత్తాలని రాసుకునేవాడు అనమాట. పంటకి 43 ఎకరాల నర పరలో పొలం రాసుకున్న తర్వాత ఆ సంవత్సరం భయంకరమైన వర్షం గురి చేసింది. వ్యవసాయం అంతా పంటకు వచ్చిన తర్వాత పడిపోయింది, అన్ని మునిగిపోయినాయి. ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా పొలాలన్నీ కూడా పాడైపోయి పోయినాయి, మొత్తం కుళ్ళిపోయినాయి, కొయ్యటానికి కూడా పనిచేయలేదు. అయితే నేను నిలబడి విత్తనం పెట్టాను అనమాట. నిలబడి విత్తనం పెట్టినప్పటికి పక్కనన్నీ పోయి మన నేను ఓడిసింది ఆ పంట భూమి బాగా పండింది అనమాట. పండిన తర్వాత ఒప్పుడు చేసిన తర్వాత గమనించండి, ఆ చుట్టుపక్కల పోయిన వాళ్ళు ఏం చేశారంటే, ఎవరికాళ్ళే మీరు మోసం చేసుకోండి, మాకు వద్దులే మాకు తలంటే ఎవరికాళ్ళే మోసం చేసుకుని తాటర కిరాయిలు గట్ట మందులు గట్ట కొట్టేసుకునేవారు అనమాట. కొట్టేసుకున్నప్పటికీ ఈ టోప్సేన్ గారు ఏం చేశారంటే ఆ బలంగాను కోసేసి నూసేసి పోగొట్టేసి ధాన్యం కప్పెట్టేసి ఉన్నాం, ధాన్యం పట్టాలి కదా, మరి పక్క వాళ్ళు ఏమో కోసేసుకోమన్నారు కదా, కనీసం నువ్వు ఎంతో కొంత మా వచ్చిందిగా తగ్గమంటే ఎంతో కొంత తగ్గడం కాదు, 40 బత్తాలు 46 బత్తాలకు కాంతం రాసుకున్నాం. అని అంటాడు, 60 బత్తాలు నాకు మాకుతా అన్నాడు. దేవునికి మహిమ కలుగును కాదు, గట్టిగా చెప్పండి. 60 బత్తాలు మాగుతా అన్నాడు. 60 బత్తాలు మాగుతుంటే 60 బత్తాలు కాదు 46 బత్తాలు ఇగో కాంతి రాసుకున్నా కదా అని కాంతి మెట్టుకెళ్ళి చూపించాను. వాళ్ళ తమ్ముడు అజయ్ అక్కడే ఉన్నాడు, ఆయన అక్కడే ఉన్నాడు. కాంతి మెట్టుకెళ్ళి చూపించేది 46 60 కాదా అన్నాడు. కాదన్నాడు. ఏది ఇలాగే అన్నాడు, ఇచ్చుకున్నాడు. ఇచ్చుకుని ఆ కాంతిని ఇలా నలిపేసుకుని నోట్లు వేసుకుని నోలు మింగేసాడు.
హల్లెలూయా. 46 బత్తాలు మగతైతే ఎంత అట్టిపోయాడు అనుకున్నా? 60 బత్తాలు పట్టిపోయాడు. 1200 ఆడే పట్టిపోయాడు. ఎక్స్ట్రా ఎంత అట్టుకెళ్ళాడు? 15 బత్తాలు ఎక్స్ట్రా అట్టిపోయాడు. రాసుకున్న కాంతాన్ని ఏం చేశాడు? నవ్వులేసి మింగేశాడు. మింగేసిన వారం రోజులు గుండె ఆపరేషన్ చేశాడు. స్తోత్రం చెప్పండి. ఎన్నాళ్ళకే నవ్వులేసి మింగేసిన వారం రోజులు గుండె ఆపరేషన్ చేసాడు. గుండె ఆపరేషన్ చేసినాక కొన్నాళ్ళకి చూడండి, మళ్ళీ ఒక 6 నెలలు 7 నెలలు తిరగకోకుండా ఆ మందులాడి ఈ మందులాడి అటు తిరిగి ఇటు పరిగెత్తి అటు పరిగెత్తి ఎదురు పరిగెత్తి ఈ రోజున ఏమైంది? పట్టుకెళ్ళాడా? భూమి పట్టుకెళ్ళాడా? పొలం పట్టుకెళ్ళాడా? అటు సంపాదించిన ఆస్తి ఏమైనా పట్టుకెళ్ళాడా? స్తోత్రం చెప్పండి గట్టిగా. అందుకు బైబిల్ ఏమంటుంది? పరిశుద్ధ అందుకు నేను వారిని శ్రమ పెట్టిన వారికి నేను తీర్పు తీర్చుదును, వారు మిక్కిలి ఆస్తి గలవారై ఎలపలకు వస్తారని చెప్తున్నాడు దేవుడు. స్తోత్రం చెప్పండి. నిజమండి, తను ఏర్పరచుకున్నవారు, దేవుడు తను ఏర్పరచుకున్నవారు, దేవుడు ఎవరికైతే తన వాగ్దానం చేశాడో, మనం అనుకుంటాం ఏంటి బాబు మనకి శ్రమలేండి బాబా, ఏంటి బాబు మనకి అప్పులేండి బాబా, మన ఏంటి బాబు మనకి ఇబ్బందులేండి బాబా అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఇజ్రాయేలీలు ఎలాగున్నారంటే ఎన్ని శ్రమలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని ఇరుకులున్నా, శత్రువు ఎంతగా బాధించినప్పటికీ వారు మూలుగుతూనే ఉన్నారంట, దేవునికి మొరపెడతానే ఉన్నారంట. స్తోత్రం చెప్పండి. చూడండి ఆ మాటను చూద్దాం. ఒక మాట నిర్గమకాండంలో వారు ఎలాగ మూలుగుతూ ఉన్నారో, దేవుడు వారు మూలుగును ఏ విధముగా విన్నాడో, విన్న తర్వాత ఐగుప్తీయులు ఎలాగ దేవుడు తీర్పు తీర్చాడో, ఐగుప్తు నుండి ఇజ్రాయేల్ నెలపులకు ఎలాగ నడిపించుకొచ్చాడో చూద్దాం. ఒక మాట నిర్గమకాండము మొదటి అధ్యాయంలో మనం చూసుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్న మాటను చూద్దాం. చూడండి, చక్కని మాటలు పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు. వారు శ్రమ పెట్టిన కొలది ఏ విధంగా ఉన్నారంటే, వారు ఏ విధంగా విస్తరించారనే దాని కొరకు మొదటి అధ్యాయం 11, 12 వచనం కానీ చూడండి. 12 వచనం కానీ, అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించిరి. స్తోత్రం చెప్దాం గట్టిగా. ఐగుప్తీయులు అంటే వాళ్ళు శ్రమ పెట్టిన కొలదంటే వాళ్ళు ఏం చేశారంటే, ఏం చేశారంట? విస్తరించి ప్రబలిరి గనుకను ఇజ్రాయేలీయులంటే ఎడలా అమ్మా అసహ్యపడ్డారంట, వాళ్ళు అసూయపడ్డారంట. స్తోత్రం చెప్పండి. ఏదేమైనప్పుడు హింసించినప్పుడు ఇంకొక మాట చూస్తే 2వ అధ్యాయం ఇక్కడికి వస్తే 24 వచనం కానీ చూసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అన్నాడు, దేవుడు వారి మూలుగును విని, ఆమేన్. గట్టిగా చెప్పండి అమ్మా, ఏ మూలుగున్నాడు దేవుడు? వారి మూలుగు. ఈ రోజున మనం చేయవలసిన పని ఏం లేదు. దెబ్బలాటకెళ్ళక్కర్లేదు, కొట్లాటకెళ్ళక్కర్లేదు, కర్రలాటకెళ్ళక్కర్లేదు. ఆడెవడన్నా కర్రట్టుకొచ్చినా సరే, ఓలే అలాగే ఇలాగని తిట్టినా సరే మనం ఏం చేయాలి? మనసులో మనం ప్రార్థన చేస్తే చాలు, దేవుడు చూసుకుంటాడు. స్తోత్రం చెప్పండి. ఏంటి ప్రభువా, ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. నిజమే కదా, మనసు నొచ్చుతుంది కదా, మనసు బాధపడుతుంది కదా. మనసు ఏమవుతుంది? శరీరానికి గాయం కాదు, మనసు గాయం అవుతుంది. మనసు గాయమైనప్పుడు, మనసుతో మనం బాధపడుతున్నప్పుడు దేవుడు తీర్పు తీర్చుకోకుండా ఉంటాడంటారా? క్రీస్తు నేడు పుట్టిను. నిజమండి. ఎప్పుడైతే చూడండి, 105వ కీర్తన 42వ వచనంలో ఒక మాట ఉంటుంది చూడండి. 145, 40, 105వ కీర్తన 42వ వచనంలో ఒక మాట చూద్దాం. చూడండి, ఒక మాట పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్న మాట చూద్దాం. చూడండి, 105వ కీర్తన 42వ వచనంలో ఒక మాట మనం చూస్తే, ఏలయనగా ఆయన తన పరిశుద్ధ వాగ్దానమును తన సేవకుడైన అబ్రహాం, అంటే చూడండి, తన పరిశుద్ధ వాగ్దానమును దేవుడు అబ్రహాముకి ఇచ్చాడు. ఇచ్చిన వాగ్దానమును అంటే ఏం చేశాడంటే జ్ఞాపకం చేసుకున్నాడంట. క్రీస్తునేడు పుట్టిను. ఈ రోజున నీకు మంచి ఆరోగ్యం ఇవ్వబోతున్నాడు. ఈ రోజున మంచి ఇల్లు కట్టుకోబోతున్నావు. ఈ రోజున నీకు గర్భఫలం ఇవ్వబోతున్నాడు. ఈ రోజున నీకు వివాహం కాబోతుంది. దేవుని వాగ్దానం ఇస్తున్నాడు ఈ సంవత్సరంలో. హల్లెలూయా. వాగ్దానం ఇస్తున్నాడు. 2026లో మా దేవున మా కుమారి గారు ఇల్లు కడుతున్నారు. హల్లెలూయా. 2026లో అంజి పెళ్ళి అవుతుంది. హల్లెలూయా. అమ్మా నిజము, నూతన కార్యము దేవుడు చేయబోతున్నాడు. దేవుని వాగ్దానం ఇది. మీరు ఏమడుగారో తెలియదు కానీ ఇంటి ఇల్లు బాగుగా కట్టబడాలి, వివాహం అవ్వాలి, కుటుంబంలో ఏం కావాలి? బంగారం గారు కోరిక ఉంది. ఎవరు మనవరాల, ఎవరు శ్రావణియా, ఎవరన్నమ్మా? శ్రీలక్ష్మి అంట. ఆడపిల్ల పుట్టాలి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడిని కోరికను తీర్చును గాక. స్తోత్రం చెప్పండి. 2025 సంవత్సరంలో ఆఖరి రోజు ఈరోజు ప్రార్థనలో మనం ఉన్నాము. దేవుడు మాట్లాడుతున్నాడు. నీకు నీ అక్కర్లు అనగా నీ కోరికను, నీ ఆలోచన ప్రకారము దేవుడు చేయబోతున్నాడు. దేవుని యొక్క పరిశుద్ధ వాగ్దానమును అంగీకరించుము. ఆమేన్. నిజమండి, దేవుడు అబ్రహాముకు వాగ్దానం ఇచ్చాడు. అబ్రహాముకు వాగ్దానం ఇవ్వగానంట దేవుడు ఏం చేశాడంట? చాలా మంది నమ్ముతారా అమ్మా? మా దేవుని కూడా అమ్మా నువ్వు నీలేదు, నీకు దేవుడు గర్భఫలం ఇస్తున్నాడు అమ్మా అని చెప్పి అమ్మా ఇగో అబ్బాయి పుడుతున్నాడమ్మా, ఆడు ఎర్రగా ఉన్నాడమ్మా, ఆడు ముట్టుకుంటే డాగాడిపోయాడు. ఆహా అలాగా అనుకున్నాను. నమ్మరా? నమ్మలేదు. నమ్మరా? చెప్పాలి, యథార్థంగా చెప్పాలి. హల్లెలూయా. నమ్మరా? నమ్మలేదు. ఎలీషారాజు పుడుతున్నాడు, అది ఎర్రగా ఉన్నాడమ్మాడ, ఆడు చచ్చిపోయిండు, అన్ని చూపిస్తున్నాడమ్మ, నేను అవయవాలు చూసానమ్మా, కడుపులో నాడు ఎర్రగడ్డు ఒక డాగడిపోయేలాగా ఉన్నాడమ్మని చెప్తే నవ్వుకున్నారు తప్ప నమ్మలేదు. స్తోత్రం చెప్పండి. అవునా కదా? ఎందుకంటే గమనించిన బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది చూడండి. ఒక మాట చదువు. హెబ్రీ పత్రికలో 11వ అధ్యాయంలో ఏమని ఉందంటే, చూడండి ఆ మాట మొదటి వచనం కానించి, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనం కానించి ఒక మాట చూద్దాం చూడండి. ఒక మాట చూసుకుందాం, చక్కని మాట ఉంటది. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో.